హలో అండి, ఈరోజు మా మిద్దె తోటలో రకరకాల మిర్చి. ఇది అయితే మామూలుగా సేమ్ మిరపకాయ టైపే, ఇదొక రకం అనమాట. ఫస్ట్ గ్రీను, లైట్ గ్రీను, తర్వాత ఆరెంజ్ కలర్ వచ్చి తర్వాత రెడ్. ఆ రెడ్ కూడా పండు మిరపకాయ రెడ్, ప్యూర్ రెడ్ కాదండి, అదొక రకమైన ఆరెంజ్ షేడ్లో ఉన్న రెడ్ అనమాట. ఇవైతే నేను అసలు వేయలేదు, అవే వచ్చాయి. ఒక కింద కుండీలో మొలిసి ఉంటే సరేలే ఇదేదో పెద్ద పెద్ద ఆకులతో ఉన్నాయి, నేనైతే క్యాప్సికమ్ అనుకున్నా, అనుకుని గబగబా పట్టుకెళ్ళి ఒక నాలుగు కుండీల్లో వేసాను. తర్వాత అవి చూస్తే ఇలా వస్తున్నాయి, అందంగా ఉందిలే అని ఉంచేసాను. ఉంచుకోవచ్చండి, కానీ ఇదేంటంటే బాగా కారం ఉంటాయి, కారం బాగా తినే వాళ్ళకి బాగుంటుంది. అయితే ఏంటంటే కారపూస కార బూందీల్లో వేసుకోవటానికి బాగుంటుంది. కలర్ రాకుండా ఈ కారాన్ని వాడుకుంటే, పౌడర్ చేసి ఈ కారాన్ని వాడుకుంటే మనకి ఎర్రగా కాకుండా చక్కగా లైట్ షేడ్ వచ్చి కారపూస కానీ లేకపోతే చేగోడీలు కానీ వాటికి కార బూందీలు వాటికి బాగుంటుంది. స్టోర్ చేసి పెట్టుకొని బాగుంది, అందంగా ఉందిలే అని చెప్పేసి ఇంకా అలా కంటిన్యూ అయిపోయింది. ఇది సిటీజీ వాళ్ళు ఇచ్చిన గ్రాఫ్టెడ్ మిర్చి అనమాట. కానీ తెగులు లేకుండా ఒక్కొక్క చెట్టుకి చాలా కాయలు వచ్చాయండి. నేను దీంతో పచ్చడి కూడా పట్టాను. ఇది చాలా బాగుంది, కాయ టేస్ట్ బాగుంది. ఈ గ్రాఫ్టెడ్ మిర్చి వల్ల చెట్టు వల్ల ఏమైందంటే తెగుళ్ళు రాకుండా ఈల్డింగ్ బాగుంది, దిగుబడి బాగా వచ్చింది. ఇదిగోండి ఇంకొక చెట్టు చూడండి, మొత్తం నాలుగు మొక్కలు అయితే మూడు మొక్కలు బతికాయి. ఇంకొకటి ఇదేమో అసలు అచ్చంగా పండనివ్వకుండా అది కావాలని పండనిచ్చామన్నమాట పచ్చడి కోసమని. ఇది పొడుగు మిర్చి అండి, ఒరిస్సా సైడ్ విత్తనం అనమాట. చాలా ఘాటు ఉంది, ఇది ఎంత ఘాటు ఉందో ఒక కాయ వేస్తే చాలండి పొద్దున పూట పచ్చడిలోకి. అది ఒకటి ఒకటిన్నర మించి వేస్తే ఘాటు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది బాగుంటుందండి, ఇది చాలా బాగుంటుంది ఈ మిర్చి అయితే. గ్రాఫ్టెడ్కి మామూలు దానికి చాలా తేడా ఉందని నాకు బాగా తెలిసింది తేడా. నేను నా విత్తనాలు అందరికీ ఇవ్వటమే కానీ బయట నుంచి తెచ్చుకుని వేసుకునేవి చాలా తక్కువ. ఇది అందుకే నాకు హ్యాపీగా ఉంది, సిటీజీ వాళ్ళు ఇచ్చిన వాటిలో ఇది బాగా వచ్చాయి కదా అని చెప్పేసి హ్యాపీగా ఉంది. అందులో ఈ మిర్చి కోసం విజయవాడ వైపు మా వైపు అంతా ఇవే ఉంటాయి అసలు. ఎప్పటి నుంచో తెస్తాం, అవి సరిగ్గా రాకపోవటం అలా జరిగింది. ఈసారి బాగుంది నాకు, ఇది బాగుంది హ్యాపీగా. హైదరాబాద్ విజయవాడ వైపు అంతా ఇవే ఉంటాయి. ఇక్కడ వైజాగ్లో ఈ ఈ నేనైతే ఎప్పుడూ చూడలేదు ఈ మార్కెట్లో. ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను అసలు ఒక్కసారి కూడా చూడలేదు మార్కెట్లో. ఇది కారం ఉంటుందండి, ఇది కూడా కొంచెం కారం ఘాటు ఉంటుంది. ఇది శ్రీకాకుళం సైడ్ కాయ అనమాట, అది కూడా అంతే. అదైతే ఒక్క చెట్టే ఉంది. ఇంకా సరే అప్పుడప్పుడు రకానికి ఒకటి తీసి వాడుకోవటానికి వీలుగా ఉన్నాయి విత్తనాలు అందరికి ఇవ్వటానికి ఉంటాయని చెప్పి అటు పెట్టేసాం అనమాట. నిజంగా చెప్తున్నా అండి, ఈసారి పచ్చిమిరపకి అసలు తెగుళ్ళు రాలేదు, నేను పెద్దగా పోషకాలు ఇవ్వలేదు. గ్రాఫ్టెడ్ మిర్చి అయితే మాత్రం డెఫినెట్గా బాగుంటుందండి. ఇది గ్రాఫ్టెడ్ కాదు, దీనికి చూడండి ఆకులు అవి కొంచెం ముడతల ముడత తెగుళ్ళు అట్లా కొంచెం కాస్త కనపడినాయి అనమాట.
చాలా బాగుంది. అదేదో మీతో షేర్ చేద్దామని చెప్పి చేశాను. చూసారా ఎన్ని పచ్చిమిరపకాయలు వచ్చాయో ఒక్క చిన్న కుండీలో చిన్న చెట్టుకి.